అందరికీ నమస్కారం. జై శ్రీరామ. పునర్వసు నాలుగవ పాదము, పుష్యమి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఆశ్లేష ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి కర్కాటక రాశి అవుతుంది. కర్కాటక రాశి వారికి శ్రీ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఆదాయం ఎనిమిది, వ్యయం రెండు, రాజపూజ్యం ఏడు, అవమానం మూడుగా ఉన్నాయి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంతో అష్టమ శని ప్రభావం తొలగిపోతుంది. కావున అన్ని రంగాల వారికి అనుకూలంగా ఉంది. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు పటాపంచలైపోతాయి. ఈ సంవత్సరం ఈ రాశి స్త్రీ పురుషులకు మహోన్నత కాలంగా చెప్పవచ్చును. గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం మంచి చలాయింపు కాలంగా నడుస్తుంది. రుణ విముక్తి, ఏ కార్యాలు తలపెట్టినా అవలీలగా చేయగలుగుతారు. హోదా కలిగిన వ్యక్తులు పరిచయం మగుట, ధన కుటుంబ ఆనందము, విద్య, వినోద, నటీనటన చాతుర్యము కలుగుతుంది. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు పటాపంచలైపోతాయి. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుట, గృహ జీవిత ఆనందము, ప్రాణమిత్ర వైషమ్యాలు అంతరించుట కలుగును. నూతన కార్యాలు కలిసి వస్తాయి. అప్రయత్న ధన లాభాలు కలుగుట, ఎంతో కాలంగా పెండింగ్లో ఉన్న పనులు పూర్తి అగుట, కోర్టు వ్యవహారాలయందు మీకు అనుకూలంగా తీర్పులు వచ్చును. భూ గృహాదులలో వచ్చిన పేచీలు పరిష్కారమై ఆర్థిక బాధలు అంతరిస్తాయి. భూగృహాదులు కొనుట లేదా బాగు చేయించుట, సంతానం అభివృద్ధి. శని సప్తమాధిపతి అయి తొమ్మిదవ కోణస్థితి వల్ల నూతన వృత్తులు, వ్యవసాయ వ్యాపారాలలో అభివృద్ధి, పుణ్యక్షేత్ర సందర్శనలు, మనశ్శాంతి కలుగును. రక్త బంధువర్గంలో రుగ్మతలు కలిగి శాంతించును. జీవితంలో ఎరగని ఒక ఉత్కంఠ ఈ సంవత్సరం ఈ రాశి వారికి సిద్ధించును. పితృవర్గీయుల ఆదరణ అభిమానము పొందుతారు. సంఘసేవ చేస్తారు. పది మంది పొగడ్తలచే మీ మాటకు విలువ పెరుగుతుంది. బంధువర్గంలో వారిని మించిన ఆలోచన పటిమచే ఎలాంటి క్లిష్ట సమస్యనైనా సాధించి ఘనతను పొందుతారు. సంతానం యొక్క అభివృద్ధి ప్రాముఖ్యత సిద్ధిస్తుంది. ఈ సంవత్సరం ఉద్యోగులకు మహోన్నత కాలంగా ఉండును. అధికారుల మన్ననలు పొంది ప్రమోషన్స్తో కూడిన బదిలీలు, గృహ లాభాలు, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇంక్రిమెంట్లు పెరుగుతాయి. ప్రైవేట్ కంపెనీల యందు పనిచేయు వారికి వారి ప్రతిభను గుర్తించి ప్రమోషన్స్ను కల్పిస్తారు. పెద్ద కంపెనీలు మిమ్మల్ని ఏరుకోరి తెచ్చుకుంటారు. నిరుద్యోగులకు జూలై తర్వాత ఉద్యోగాలు పొంది స్థిరత్వం పొందగలరు. పర్మనెంట్ కాని వారికి ఈ సంవత్సరం తప్పనిసరిగా పర్మనెంట్ అగును. రాజకీయ నాయకులకు కూడా మంచి యోగమే. గ్రహాల అనుకూల సంచారం వలన ఏదో ఒక పదవి తప్పక పొందగలరు. అధిష్టాన వర్గం వారి మన్ననలు పొందగలరు. ప్రజలలో కూడా మంచివాడిగా గుర్తింపు లభించును. ఎన్నికల్లో పోటీ చేసినట్లయితే తప్పక విజయం సాధించగలరు. నామినేటెడ్ పదవైనా లభించును. ధనం ఖర్చైనా చక్కని ఫలితాలు పొందగలరు. ఈ సంవత్సరం కళారంగంలో ఉన్నవారికి యోగమే.
టీవీ, సినిమా పరిశ్రమలో ఉన్నవారికి మంచి గుర్తింపు, చక్కని విజయాలు లభించుట వల్ల నూతన అవకాశాలు వచ్చును. ప్రభుత్వ, ప్రైవేట్ సంబంధ అవార్డులు, రివార్డులు పొందగలరు. గాయని గాయకులు, డాన్స్ మాస్టర్లకు, దర్శకులకు కొత్త వారికి ఛాన్సులు లభించి జీవితంలో స్థిరత్వం పొందగలరు. మీ ప్రతిభకు తగిన గుర్తింపు వస్తుంది. ఈ సంవత్సరం వ్యాపారస్తులకు కూడా అనుకూలమే. ఆశించిన దానికంటే అధిక లాభాలు పొందగలరు. హోల్సేల్ అండ్ రిటైల్ వ్యాపారాలు బాగా సాగును. సరుకులు నిల్వ చేయు వారికి విశేష లాభాలు. కార్పొరేట్ సంస్థలలో ఉన్నవారికి బాగుంటుంది. జాయింట్ వ్యాపారులకు భాగస్వాముల మధ్య సరైన అవగాహనతో నూతన వ్యాపారాలు చేయుదురు. రియల్ ఎస్టేట్ వ్యాపారులకు మంచి లాభాలు. వస్త్ర వ్యాపారస్తులకు అంతంత మాత్రమే. బిల్డింగ్ నిర్మాణ పనులు చేయు వ్యాపారులకు బాగా కలిసివచ్చును. ఈ సంవత్సరం అష్టమ శని ప్రభావం లేకపోయినా విద్యార్థులకు వ్యయమందు గురుని ప్రభావం చేత జ్ఞాపక శక్తి తగ్గును. ఆశించిన మార్కులు పొందలేరు. కొన్ని సబ్జెక్టులు నిలిచిపోవును. ద్వితీయార్థం బాగుండును కానీ ప్రథమార్థంలోనే medical, engineering, LAWCET, B E D, ICET, ACET మొదలైన ఎంట్రన్స్ పరీక్షలు రాయుదురు కానీ మంచి ర్యాంకులు పొందలేరు. ద్వితీయార్థంలో అయితే విదేశీ చదువులందు రాణింపు ఉంటుంది. వ్యవసాయదారులకు మొదటి పంట కంటే రెండవ పంటలో విశేషంగా లాభం లభించును. కౌలదారులకు లాభమే. గత సంవత్సరం చేసిన రుణాలు తీర్చగలరు. స్థిరాస్తి వృద్ధి, గృహ లాభాలు. చేపలు, రొయ్యల చెరువులు చేయువారికి విశేషంగా లాభించును. ఈ సంవత్సరం కర్కాటక రాశి స్త్రీలకు మహోన్నత కాలంగా చెప్పవచ్చును. గత కొద్ది కాలంగా పడుచున్న బాధలు తొలగిపోవును. మీ గొప్పతనము, ఓర్పు, సహనం వలన ఖ్యాతిని పొందగలరు. మీ మాటకు విలువ పెరుగును. మీ పేరుతో స్థిరాస్తులు కానీ, గృహం కానీ, విలువైన వస్తువులు కొంటారు. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. అందరూ మిమ్మల్ని అనుకరిస్తారు. గతంలో విడిపోయిన భార్యాభర్తలు కానీ, దూరంగా ఉన్నవారు కానీ ఈ సంవత్సరం తప్పక కలుసుకుంటారు. గృహ జీవితానందం పొందగలరు. ఉద్యోగాదులు చేయు వారికి కోరుకున్న చోట్లకు బదిలీలు. మొత్తం మీద ఈ రాశి స్త్రీ పురుషాదులకు జులై నుండి యోగదాయకమైన కాలము. అన్ని రంగాల వారికి లాభమే. వచ్చే మూడు సంవత్సరాల వరకు తిరుగు లేకుండా ఉంటుంది. ఈ రాశి వారికి ఏప్రిల్ నెల అన్ని రంగాల వారికి బాగుంటుంది. చేయు వృత్తి వ్యాపారాల యందు రాణింపు ఉంటుంది. ఆరోగ్య లాభాలు, ధనలాభము, రాని బాకీలు వసూలగుట, కోర్టు వ్యవహార జయము, గృహంలో శుభకార్యాలు, ఉన్నతమైన స్థితి, ప్రభుత్వ సంబంధ వ్యవహారాల యందు అనుకూలత, సంతాన సౌఖ్యము, నూతన స్త్రీ పరిచయాలు. మే నెలలో గ్రహాల అనుకూల సంచారం వలన అన్ని విధాలుగా యోగమే. సంతాన సౌఖ్యము, ఆరోగ్యం బాగుంటుంది.
ఆర్థిక లావాదేవీలు సంతృప్తి, నూతన కార్యాలకు శ్రీకారం చుట్టెదరు. కుటుంబ సౌఖ్యము, కొన్ని సమస్యలు మబ్బు వీడినట్లు విడిపోవును. నూతన పరిచయాలు లాభించును. కర్కాటక రాశి వారికి జూన్ నెలలో ప్రథమార్థం బాగుంటుంది. అన్ని రంగాల వారికి అనుకూలించును. ద్వితీయార్థంలో అనుకూలించదు. ప్రయాణాలు యందు ఆటంకాలు, బంధుమిత్రాదులతో విరోధాలు, సంతానం వల్ల ఇబ్బందులు, పితృ లేదా మాతృవంశ సూతకాలు, ఆర్థికంగా ఇబ్బందులు, ఆందోళన కలిగించును. కర్కాటక రాశి వారికి ఈ నెలలో కూడా గ్రహస్థితులు అనుకూలంగా లేనందున శారీరక పీడలు, వాహన ప్రమాదాలు, ఆరోగ్య భంగాలు, చేయు వృత్తి వ్యాపారాదులలో నష్టాలు, ఊహించని సంఘటనలు జరుగును. కానీ ఎన్ని కష్టాలు వచ్చినా నిలద్రొక్కుకుంటారు. అవమానకర సంఘటనలు జరుగును. సంతానం వల్ల ఇబ్బందులు, నమ్మిన వారి వల్ల మోసపోవుట జరుగును. ఆర్థికంగా ఇబ్బందులు, ఊహించని సమస్యలు ఎదురైనా ధైర్యంగా ఎదుర్కొనగలరు. ఈ సంవత్సరం ఆగస్టు నెల కర్కాటక రాశి వారికి అన్ని రంగాల వారికి అనుకూలమే. రాణింపు ఉంటుంది. ఆర్థికంగా బాగుంటుంది. సమస్యలు పరిష్కారమవుతాయి. ఆరోగ్యం బాగుంటుంది. శత్రువులపై ఆధిక్యత, మిత్రుల సహాయ సహకారాలు, వాహన సౌఖ్యము, బంధుమిత్ర లాభాలు, సంఘంలో గౌరవ లాభాలు, భార్యతో సరైన అవగాహన, నూతన పరిచయాలు అనుకూలిస్తాయి. సెప్టెంబర్ నెలలో గ్రహాల అనుకూల సంచారం వలన చేయు వృత్తి వ్యాపారాలు అనుకూలిస్తాయి. ధన లాభాలు, ఎంతో కాలంగా ఉన్న పనులు పూర్తగుట, శత్రువులే మిత్రులగుట, శారీరక సౌఖ్యము, పితృవంశ సహకారాలు లభించును. నూతన వ్యక్తుల పరిచయాలు, అధికారుల సహాయ సహకారాలు లభించును. ప్రయాణ సౌఖ్యము. కర్కాటక రాశి వారికి అక్టోబర్ నెల కూడా బాగుంది. ఉత్సాహంగా ఉల్లాసంగా ఉంటారు. ఆరోగ్యం బాగుంటుంది. కోర్టు వ్యవహారాలయందు జయము, ధనానికి లోటు ఉండదు. కుటుంబ వృద్ధి, శుభకార్య లాభాలు, సంఘంలో కీర్తి పెరుగును. పెద్దవారు సహితం మిమ్మల్ని ప్రత్యేకంగా గుర్తిస్తారు. శత్రువులపై ఆధిక్యత, స్త్రీ సౌఖ్యము, అన్నింటా విజయమే. తీర్థయాత్ర ఫలప్రాప్తి కూడా జరుగును. నవంబర్ నెల గ్రహాల అనుకూల సంచారం వలన చేసే వృత్తి వ్యాపారాల యందు అనుకూలత, ఆర్థికంగా బాగుంటుంది. ఉత్సాహంగా ధైర్యంగా ముందుకు పోగలుగుతారు. సంతాన సౌఖ్యము, ఆరోగ్య లాభము, కీర్తి వృద్ధి, సమస్యలు పరిష్కారము, ఇతరులకు సలహాలు ఇచ్చుట, కొన్నింటిలో మధ్యవర్తిత్వం చేయుదురు. డిసెంబర్ నెల అన్ని విధాలుగా బాగుంటుంది. ఆరోగ్య లాభాలు, ధన లాభాలు, పరాక్రమంతో ధైర్యంగా ఉంటారు. ప్రయాణాలు లాభించును. నూతన కార్యక్రమాలు ప్రారంభించుట, వాహన సౌఖ్యము, జీవితం ఆనందంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యము, మీ మాటకు తిరుగుండదు. పట్టిందల్లా బంగారమా అన్నట్లు ఉంటుంది. సంతానం వల్ల శుభవార్తలు వింటారు. భూ సంబంధ వ్యవహారాలు అనుకూలిస్తాయి. జనవరి నెల కూడా కర్కాటక రాశి వారికి గ్రహ సంచారం బాగా అనుకూలించుటచే ఏ పని తలపెట్టినా అవలీలగా పూర్తి చేస్తారు. నూతన వస్తు వస్త్ర ప్రాప్తి, బంధుమిత్రుల కలయిక, దూర ప్రయాణాలు చేయుట, వాహన సౌఖ్యము, ఉన్నత వ్యక్తులతో కలయిక, భూ సంబంధ వ్యవహారాదులయందు జయము, పాత మిత్రులను కలుసుకుంటారు. బంధుమిత్రులతో కలిసి విందులు చేస్తారు. ఫిబ్రవరి నెలలో కూడా అన్ని రంగాల వారికి బాగుంటుంది. ఆరోగ్యరీత్యా కొంత ఇబ్బందులు, శిరోపీడలు తప్పవు. వ్యవహారాదులలో మీదే పైచేయి. శత్రువులపై ఆధిక్యత, కోర్టు వ్యవహారాలు అనుకూలత, గృహంలో శుభకార్య లాభాలు, సంతాన సౌఖ్యము, వృత్తి వ్యాపారాలు బాగా కలిసి వచ్చును. కానీ కోపం అధికం. ప్రతి చిన్న విషయానికి కంగారు పడి కొన్ని విషయాల యందు వ్యతిరేకంగా ఉంటారు. మార్చి నెల ఈ రాశి వారికి అష్టమందు గ్రహ సంచారం వలన కొంత ఇబ్బంది, అలసట, శారీరక శ్రమ, విరోధాలు, కళత్రవంశం వారితో పట్టింపులు, మనోవ్యాకులత కలిగించే సంఘటనలు జరుగును. సంతానం వలన ఇబ్బందులు, విద్యార్థులు పరీక్షలు రాయడానికి బాగా కష్టపడవలసి వస్తుంది. జ్ఞాపకశక్తి తగ్గును. ఉద్యోగులకు స్థానచలనాలు తప్పవు.